కంటి అద్దాలకి గుడ్ బై చెప్పండి. కేవలం రెండు వేలతో జీరో డౌన్ పేమెంట్ ఈఎంఐ సదుపాయం కలదు. American laser eye hospital.
ఏపీలో మరో ఎన్నికల హామీ అమలు దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఇందుకు సంబంధించి ముహూర్తం కూడా ఖరారు చేసింది. పేదలకు ఇంటి స్థలాలతో పాటుగా ఇళ్ల పంపిణీపైన హామీ ఇచ్చింది కూటమి ప్రభుత్వం. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షల మంది లబ్ధిదారులకు ఇళ్ల పంపిణీ ముహూర్తం ఫిక్స్ అయ్యింది. పేదలకు ఉచితంగా ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ పథకానికి ప్లాన్ రెడీ చేసినట్లు ఏపీ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి తెలిపారు. ఫిబ్రవరి ఒకటిన తణుకు మండలంలోని తేతలిలో cm chandrababu ద్వారా ఇళ్లను పొందే లబ్ధిదారులకు తాళాలు ఇచ్చే కార్యక్రమం ప్రారంభమవుతుందని మంత్రి పార్థసారథి తెలిపారు. ఆ రోజున ఏపీ వ్యాప్తంగా లక్ష పద్నాలుగు వేల ఇళ్లను ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు, నేతలు, అధికారులు కలిసి లబ్ధిదారులకు ఇస్తూ తాళాలు అందజేస్తారని మంత్రి వివరించారు. అందువల్ల ఫిబ్రవరి ఒకటిన లబ్ధిదారులు కొత్త ఇళ్లలో ప్రారంభోత్సవాలు చేస్తారు అనుకోవచ్చు. అలాగే ఇళ్లతో పాటు అర్హులకు గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వబోతున్నట్లు మంత్రి పార్థసారథి తెలిపారు.
ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు లక్షా పద్నాలుగు వేల ఇళ్ళని పూర్తి చేయటం జరిగింది. ఈ లక్షా పద్నాలుగు వేల ఇళ్ళకి తాళాలు అప్పగించే కార్యక్రమాన్ని ఫిబ్రవరి ఒకటో తారీఖున తేతలి గ్రామం తణుకు కాన్స్టిట్యున్సీలో గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీద చేతుల మీదుగా ఈ తాళాలు అప్పగించే కార్యక్రమాన్ని హౌసింగ్ డిపార్ట్మెంట్ చేయబోతుందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో హౌసింగ్ బోర్డుకి సంబంధించిన అధికారులు స్థానిక శాసనసభ్యుల్ని, ప్రజాప్రతినిధుల్ని కలుపుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని చెప్పేసి కూడా డిపార్ట్మెంట్ ద్వారా ఆదేశాలు జారీ చేయడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను.
మరోవైపు ఈ పథకంలో భాగంగా ఏడు లక్షల ఇళ్లను ఈ ఏడాది డిసెంబరు నాటికి పూర్తి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని వివరించారు. ఇంటి స్థలాల ఖరారు విషయంపైన ప్రభుత్వం ఫోకస్ చేసింది. ఇందుకోసం పేదలకు ఇళ్ల స్థలాల కోసం విధి విధానాలు రూపొందించేందుకు రాష్ట్ర స్థాయిలో రెవెన్యూ మంత్రి ఆధ్వర్యంలో ఒక కమిటీ, జిల్లాలో కలెక్టర్ల ఆధ్వర్యంలో కమిటీలను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు.
భవిష్యత్తులో ఇంకా ఆరు లక్షలు పిఎంఏవై వన్ జీరో ఏదైతే ఉందో ఆ పథకం క్రింద మరో ఆరు లక్షల ఇళ్ళని పూర్తి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను నేను చెప్పినట్లు గత ప్రభుత్వ నిర్వాహకం మూలంగా కొన్ని లక్షల ఇళ్ళు మిగిలిపోయినప్పటికీ ఆ పిఎంఏవై వన్ జీరో ఏదైతే ఉందో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్కే పూర్తయినప్పటికీ ముఖ్యమంత్రి గారి ప్రయత్నంతో, చొరవతో కేంద్ర ప్రభుత్వం ఈ ఇళ్ళని రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కల్లా పూర్తి చేయాలని చెప్పేసి మన రాష్ట్రానికి అవకాశం ఇచ్చిందని చెప్పేసి కూడా మనవి చేస్తూ, అందరూ కూడా ఈ ఇళ్ళనన్నీ పూర్తి చేయాలని చెప్పేసి డిపార్ట్మెంట్ శాఖ అధికారులకి ఉత్తర్వులు కూడా ఇవ్వటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను నేను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.